హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఇవి నేను గ్లాసు మినపగుళ్ళకి 2 గ్లాసులు రాగులు, ఒక స్పూను శనగపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, ఇవన్నీ ఒక గుప్పుడు అటుకులు, ఒక స్పూను బియ్యం వేసానండి. ఎందుకంటే కరకరలాడాలని నైట్ రుబ్బేసి చక్కగా చూడండి ఎంత స్మూత్గా ఉందో. దోశలు చాలా బాగా వచ్చినాయండి. మీకు ఎంత పలసకేస్తే అంత క్రిస్పీగా వచ్చినాయి. రాగులు తినడం మంచిది కదా, అందుకే టేస్ట్ అసలు ఎలా ఉంటుందో ఏంటో అని రాగులు బియ్యం వేయలేదండి, ఒక స్పూన్ వేసాను బియ్యం. ఎందుకంటే అది నైట్ రుబ్బింది చూపించానండి మీకు. నైటు నానబెట్టి రుబ్బుకుని పక్కన పెట్టుకున్నాను, పొద్దున్నకి పర్మనెంట్ అవుతుందని. ఉదయం లేచిన తర్వాత చక్కగా టీ పెట్టేసుకున్నానండి. మొహం కడిగేసి ఖర్చులు ఊడిసేసి కళ్ళాపులు అన్నీ అయిపోయిన తర్వాత టీ పెట్టుకుని టీ తాగేసి రాగి దోశల్లోకి అల్లమును ధనియాలు చట్నీ చేస్తున్నానండి. రోజు ఇంకా పల్లీలు, పుట్నాలు, టమాటాలు ఇవేవి బోరు కొట్టేసినాయి. అసలు రాగి దోశలోకి ఈ చట్నీ అయితే ఎలా ఉంటుందా అని ఒక కప్పు ధనియాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక ఇంచి అల్లం ముక్క, జీలకర్ర, ఎండుమిరగాయలు, కరివేపాకు అన్నీ వేసి బాగా దోరగా వేపాలండి. వేపిన తర్వాత అందులో వెల్లుల్లి, బెల్లము, చింతపండు ఉట్లన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర గుజ్జు ఉంది కదా అని గుజ్జు వేసాను ఒక స్పూను. వేసి మెత్తగా పేస్ట్ చేసుకొచ్చి కొద్దిగా తాలింపు పెట్టానండి. మన ఇష్టం, తాలింపు కావాలితే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం బాగుంటుంది కదా అని తాలింపు వేసాను అనమాట. తర్వాత దోశల ప్యాన్ పెట్టేశానండి. రాగి దోశలు వచ్చినాయండి, చాలా బాగున్నాయండి. మా కోళ్ళు అయితే చాలా బాగున్నాయండి. మామూలు దోశలకి దీనికి అసలు సేమీ లేదండి, టేస్ట్ చాలా బాగున్నాయి, నచ్చినాయి నాకు అని అంది. కానీ ఇలాగ బియ్యం తినకూడదని అనుకుంటే చక్కగా ఇలా రాగి దోశలు వేసుకుంటే క్రిస్పీగా పలచగా, ఇంకెంత పలసగా అంటే అంత పలసగా వచ్చినాయండి. చాలా బాగున్నాయి దోశలు, టేస్ట్ అయితే మరీ బాగుంది. నేను అందుకే చెప్తూ ఉంటాను, ఎప్పుడైనా మనం ఏదో ఒకటి కొత్తగా నేర్చుకుంటూ చేస్తూ ఉండాలి. ఓ రాగి దోశలు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్ వేస్తూ ఉంటారు, కానీ రాగి పిండి కానీ ఇలా రాగులు వేసి నానబెడితే టేస్ట్ బాగుందండి. ఇదిగోండి చట్నీ, దోశలు. తర్వాత టిఫిన్ అయిపోయిన తర్వాత నేను బట్టలు వాషింగ్ మిషన్కి వేసేసానండి. తర్వాత మేము మొన్న ఏ రోజు అబ్బా, శుక్రవారం రోజు తీర్థానికి వెళ్ళామండి. నరేంద్రపురం త్రిమూర్తుల బాబు తీర్థానికి వెళ్ళాము. ఆ తీర్థంలో మేము ఎలా ఎలా ఏమేమి కొన్నాము, దేవుడు తీర్థంలో చౌకగా ఉంటాయా, పెరంగా ఉంటాయా, మోసం జరుగుద్దా అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. తర్వాత బట్టలు అయిపోయిన తర్వాత తీర్థంలో నేను ఏం తీసుకున్నది అనేది చూద్దరు కానీ మధ్యలోను నైట్ వరకునండి ఈ వీడియో. అంటే మధ్యలో ఇది ఇంక్లూడ్ చేశాను. ఇది నేను మొన్న ఇదంతా వస్తారు కదండి, వాళ్ళ దగ్గర తీసుకున్నాను బూజులు దులిపేది. కాస్ట్ అయితే గుర్తులేదు కానీ బాగుందండి. స్టీల్ రాడ్ వచ్చింది చక్కగా, సీలింగ్లు అవి స్మూత్గా ఉంటాయి కదండి, ఘాట్లు పడకుండా కన్నాలు పడకుండానే. అందుకే ఇది తీసుకున్నాను. నేను దులుపుకున్నానండి ఈరోజు అన్నీ శుభ్రంగా బూజులంతా దులిపి తర్వాత మీకు ఆ వీడియో ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను. గుడి అయితే ఎలా ఉంటుందండి, మీకు ఇది వరకు చూపించాను, దానివల్ల డీటెయిల్గా ఏం చూపించట్లేదు. లోపడైతే పుట్ట త్రిమూర్తుల బాబులు అలా ఉంటారండి, చాలా బాగుంటుంది. తీర్థం అయితే చాలా పెద్ద తీర్థం అండి, 5 రోజులు జరుగుతుంది. మా హస్బెండ్, నేను, మా చంటి అందరం వెళ్ళాము. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు విజిట్ చేయండి, బాగుంటుంది. తీర్థంలో అయితే కొన్ని చౌకగా ఉన్నట్టు అనిపించినాయి నాకు. ఒక ప్రోడక్ట్ అయితే మోసంలాగా అనిపించింది. అది ఏంటనేది మీకు ఈ వీడియోలో చెప్తాను నేను. కొన్ని కొన్ని ఇలా ఉంటాయి కూడానా అని అనిపించింది నాకు. తర్వాత ఈ గుళ్ళో ఉన్న కొన్ని దేవుళ్ళు దత్తాత్రేయుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళందరూ ఉన్నారండి. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు ఫస్ట్ రోజు నుంచి పాలు పొంగించుకుంటారండి. త్రిమూర్తులు మేళాలు చేసుకుంటారు. ఈ గుడి ప్రత్యేకత అదేనండి. ఏదైనా అనుకుంటే జరగందంటూ ఏది ఉండదండి. మనస్ఫూర్తిగా నమ్మకంతో మనం కొలుసుకోవాలి, అనుకోవాలి, కంపల్సరీగా జరుగుతుందండి. త్రిమూర్తులు మేళాలు చేశారు, పాలు పొంగించుకుంటున్నారు. మేము మూడో రోజు వెళ్ళామండి. ఫస్ట్ రోజు అయితే కళ్యాణం చేస్తారనమాట. ఈ కొట్లన్నీ బోల్డు కొట్లు ఉంటాయండి. ఇనప సామాను, గాజు సామాను, ప్లాస్టిక్ ఇవి, గాజులు, బొమ్మలు, ఒకటంటే ఏముందండి అన్నీ ఉంటాయండి. నేనైతే కొన్ని థింగ్స్, కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అవి ఏంటనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. చక్కగానే చూసారా, ఇవి ఏంటో కోడి పిల్లల్లా ఉన్నాయి చూడడానికి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి ఒక బండ తీసుకోవాలి, చట్నీలు అవి నూరుకోవడానికి. అందరూ నూరుతున్నారు కదా, ఎలా ఉంటుంది ఏంటో. రోకలు తెలుసు కానీ నాకు బండ తెలియదండి, నేను ఎప్పుడూ వాడలేదు. దాన్ని తీసుకుందాం అని అనుకున్నాను. ఈ 2 కప్పుల జతలు తీసుకున్నాను. ఒక్కొక్క జత 50 పడింది, నాకు వర్త్ అనిపించింది. ఈ జాడీ 50 పడిందండి. ఈ జాడీ కూడా 50 పడింది. ఆ చిన్న జాడీ 40 రూపాయలు పడిందండి. అది గుమ్మడికాయ మోడలు, ఏమో వేరే మోడల్గా ఉన్నాయి. జాడీలు అయితే పర్వాలేదు, 50 50 40కి అని అనిపించింది. మోసం అంటే ఏంటన్నాను, ఈ బండ కూడా నాకు రీజనబుల్ ప్రైస్కి వచ్చిందండి, 150 పడింది. కాకపోతే వాడు ఆ కర్రకి రంగు వేసేసాడండి. నేను ఇలా ఇలా ఉల్లిపాయ దంచుతుంటే చేపల పులుసు కానీ నాకు చేతి నిండా రంగు అంటిపోయిందండి. అదే కొంచెం మోసం అనిపించింది. రంగు వేయకుండా ఉంటే సేమ్ కలర్ కలర్లో ఏ కర్ర అయితే ఆ కలర్లో ఉంటే బాగుండు అనుకున్నాను. కానీ అలా ఉంటే చూడడానికి అట్రాక్షన్గా ఉండదు కదండి. అందుకే వాడు రంగు వేసాడని మళ్ళీ రిలీజ్ అయ్యాను. కర్ర అయితే బాగుందండి, చాలా మనకి బరువు ఉంది. చక్కగా నేను ఉల్లిపాయ దంచాను, భలే వచ్చింది చేపల పులుసుకి. తర్వాత శనగపప్పు నానబెట్టానండి. శనగపప్పులోకి పచ్చిమిరకాయలు, కరివేపాకు, జీలకర్ర మిక్సీ పట్టానండి. ఉల్లిపాయలు ముక్కలు కోసాను, అవి వేసి మిక్సీ పట్టిన శనగపప్పు వేసి గారెలు వేసానండి సాయంత్రం స్నాక్స్కి, మధ్యాహ్నానికి. అది అయిన తర్వాత నైట్కి అయితే చేపల పులుసు పెట్టానండి. సూపర్గా వచ్చింది. పెద్ద పెద్ద చేపలు కాదండి, మీడియం సైజు చిన్న చేపలండి. ఇదిగోండి ఈ బండి యూజ్ చేసి నేను ఉల్లిపాయ అయితే దంచుకుంటున్నాను. కానీ కర్ర అయితే బరువుగా ఉందండి, చాలా బాగా నలిగింది ఉల్లిపాయ కచ్చబచ్చగా. కానీ చేతుల నిండా తడి తగిలి రంగు అంతా అంటికే పోయిందండి. అదే నాకు కొంచెం మైనస్ అనిపించింది. ఎందుకంటే రంగు వేయడం వల్ల కర్ర లుక్కుగా కనిపిస్తుందని వాళ్ళకు ఉంటుంది ఉద్దేశం, మనకి అబ్బా రంగు వేసాడేంటి అని అనిపిస్తుంది. చూడండి కర్ర అయితే బాగుంది, బరువు. జాడీలు చూపిస్తున్నాను మీకు. జాడీలు కూడా రీజనబుల్గా ఉన్నాయి, కర్ర కూడా రేటు రీజనబుల్గానే ఉంది. కానీ నాకు ఏంటంటే రంగు అంటిపోయిన చేతులు కానీ చూపిస్తున్నాను అనమాట అండి మీకు. అదిగో కలర్ వేసాడు. తర్వాత నైట్కి చేపల పులుసు పెట్టానండి. అంటే ఆ రోజు గుడికి వెళ్ళిన రోజు కాదండోయ్, గుడికి వేరే రోజు వెళ్ళాము, శుక్రవారం వెళ్ళాము. ఇదేమో ఏ రోజు, ఇది బుధవారం లాగా అనమాట అండి. అయితే ఉల్లిపాయ ఇప్పుడు మన రోట్లో దంచాను కదండి కచ్చాపచ్చాగా, కొంచెం పసుపు వేసి చేప ముక్కల్లో ఉప్పు పసుపు వేసి పెట్టేసుకున్నానండి నేను ఫ్రిడ్జ్లోను. అవి తీసాను బయటికి. చక్కగా ఉల్లిపాయ అనేది బాగా వేగిందండి. వేగిన తర్వాత ఒక టమాటా, పెద్ద సైజు టమాటా తీసుకున్నాను. అది కూడా వేసుకుని చక్కగా నూనె తేరే వరకు వేపుకోవాలండి. అది కూడా వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, నేను గసగసాలు, వెండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టి పెట్టానండి. అది కూడా ఇందులో వేసేసుకుంటాను. దీనివల్ల పులుసు టేస్ట్ బాగుంటుందండి, కొంచెం చిక్కదనం అవుతుంది, పులుసు అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీస్ ఉంటాయండి. చూడండి, ఛానల్లోకి వెళ్ళండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేదంటే స్కిప్ చేసుకుని వెళ్ళిపోండి. ఉల్లిపాయ అంతా బాగా మసాలా అన్నీ బాగా వేగిన తర్వాత చేపలు వేసేసి, చేపలు కూడా ఒక నిమిషం ఉంచి తీసి పెట్టుకున్న పెద్ద నిమ్మకాయ సైజు ఒక 100 గ్రాముల చింతపండు పులుసు పీసుకి పెట్టుకున్నానండి. ఆ పులుసు వేసేసి పులుసు మరిగేటప్పుడు కరివేపాకు పచ్చిమిరకాయలు వేసేసాను. పులుసు మరిగేటప్పుడు వేసుకున్నాం అనుకోండి, పచ్చిమిరకాయలకి పులుపు అంతా పట్టి టేస్ట్ బాగుంటాయండి తినడానికి కూడానే. మనకి ఇష్టమైతే పచ్చిమిరకాయ కూడా అలా తినేయచ్చు. ఛానల్లోకి వెళ్ళండి చూడండి, చక్కగా రెసిపీస్ అనేవి టేస్ట్ బాగుంటాయండి, సింపుల్గా అయిపోతాయి. మీకు కంపల్సరీగా చేసుకుని చూడండి, నచ్చితే అప్పుడు లైక్ షేరు సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే మానేయండి. ఈ వీడియో ఉదయం నుంచి నైట్ వరకునండి. పులుసు చూడండి ఎమ్మీగా ఉందో, చూస్తేనే నోరు ఊరిపోయేలా ఉంది. చిన్న చిన్న గండి పరుగులండి ఇవి, చాలా బాగున్నాయి పరుగులు అనేవి. తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత నేను గిన్నెలు ఉంటే నాకు చిరాకు కదండి, నీసు అంటేనే చిరాకు. అవన్నీ వండేసిన తర్వాత శుభ్రంగా గ్యాస్ పొయ్యి అంతా కడిగేసి గిన్నెలు క్లియర్ చేసామనుకోండి, చక్కగా మనకు ప్రశాంతంగా మనసుకి నీట్గా ఉంటుంది. హాయిగా ఒక 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటే మనకి నిశ్శబ్దంగా ఉంటుంది అనమాట అండి. బాయ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ షేరు సబ్స్క్రైబ్.